Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో సిపిఐ పార్టీ మేస్త్రీ సంఘం ఆధ్వర్యంలో బుధవారం మేడే వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పు చప్పుళ్లతో గ్రామంలో ర్యాలీ నిర్వహించి సిపిఐ గ్రామశాఖ అధ్యక్షుడు గందె కొమరయ్య జెండా ఎత్తి ఘనంగా నిర్వహించారు. అనంతరం మేస్త్రీ సంఘం ఆధ్వర్యంలో జెండాను ఎగరవేసి స్వీట్లు పంపిణీ చేశారు. మేడే చరిత్రను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, సిపిఐ గ్రామ కార్యదర్శి గందె కొమరయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఎలగందుల లక్ష్మణ్, మాజీ single window director Tallapalli Chandraiah, Gandham Ramulu, Enagandula Raju, Srimurthy Saireddy, Kandi Shankar, Kandi Venkanna, Burra Rajaiah, Kakkella Sanjeev, Bairi Srinivas, Putta Mahesh, Jaripothula Maisaiah, Gande Rajaiah, Mavurapu Sampath, Giraboina Sampath, Nampelli Sadanandam, Medaboina Shankar, Jeela Ramesh తదితరులు పాల్గొన్నారు.
రైతులు కూలీలు, రైతులు కూలీలు, రైతులు కూలీలు, రైతులు కూలీలు.
ఈరోజు మేడే సుందరగిరి గ్రామ కార్మిక కర్షక లోకానికి రైతులు, రైతు కూలీలందరూ కూడా మేడే శుభాకాంక్షలు. నాడు రైతులు, రైతు కూలీలు, కార్మికులు ఎన్నో ఆటుపోట్లకు గురై వారి జీవన శైలి కూడా ప్రశ్నార్థకంగా ఉండి కొంతమంది పెట్టుబడిదారులు బానిసలుగా వారి ఫ్యాక్టరీలలో కార్మికులను గురి చేయడం జరిగింది. దానికి కార్మిక లోకమంతా ఏకమై మా హక్కులు మాకు కావాలి, కార్మికులందరూ, ప్రపంచ కార్మికులందరూ ఏకతాటిపై రావాలి. కార్మికుల దినోత్సవంగా మే ఒకటిన ప్రకటించాలని ఆ రోజు పోరాటం చేసి వారి హక్కులను కాపాడుకున్నారు. ఆ రోజు ఎవరైతే ఈ హక్కుల కోసం పోరాటం చేసిర్రో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మనందరికీ రాజ్యాంగపరంగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక సోదరులందరికీ పని గంటలు ఎనిమిది గంటల వరకు ఎనిమిది గంటలే చేయాలి, ఇది మా హక్కు.
మేడే శుభాకాంక్షలు. సుందరి గ్రామంలో ఉన్నటువంటి రైతు కూలీలు, కార్మికులు, సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు కానీ అందరికీ పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ మేడే అనేది చికాగో నగరంలో అప్పుడు వెట్టి చాకిరీ బానిస పద్దెనిమిది గంటలు పదహారు గంటలు పని చేయించుకొని విపరీతమైన ఇబ్బందులు పాలు చేసి వాళ్ళను మేము కోలుకోకుండా చేసినప్పటికీ వాళ్ళు మాకు పని గంటలు తగ్గించాలి అనే విధానంతోనే ముందుకొచ్చి చికాగో నగరంలో ఉవ్వెత్తున ఎగిసిపడి ఉద్యమంలో పాకినప్పుడు అందరూ అప్పుడు కొంతమంది కాల్పులలో నెలకొనడం జరిగింది. కొంతమంది బలిదానాలు చేసిర్రు. అదే రక్తంలో ఒక తెల్లటి గుడ్డను ముంపి ఇదే మా కార్మి కార్మికుల జెండా అని ఐక్యంగా పోరాడి.